హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. So మీ దగ్గర ఉన్న కుర్తా సెట్స్ అన్ని చూపించవచ్చు కదా అంటున్నారు కదా. రీసెంట్గా నేను ఈ కుర్తా సెట్స్ అయితే ఫ్లిప్కార్ట్ నుంచి అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి మనకి లిబాస్ నుంచి అనమాట. ప్యూర్ కాటన్ వస్తుంది. అలాగే మన ఫ్లిప్కార్ట్లో ఇప్పుడు ఫెస్టివల్ సేల్ అయితే నడుస్తుందండి. మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి క్లాతింగ్ మీద, మీరు చక్కగా గ్రాబ్ చేసేసుకోవచ్చు. కాస్ట్ అయితే చాలా డిఫరెన్స్ ఉంది ఫస్ట్కి ఇప్పుడు ఆఫర్లో కూడా. ఈ క్లాత్ అయితే చాలా బాగుందండి. కాటన్ మనకి సీజన్తో సంబంధం లేకుండా కాటన్ డ్రెస్సులు వేసుకుంటూ ఉంటే చాలా డిగ్నిఫైడ్గా కనబడతాము. అలాగే మన అమ్మాయిలందరికీ ఎంతో ఫేవరెట్ అయినటువంటి బేబీ పింక్ కలర్ అనమాట. అలాగే ఫ్లిప్కార్ట్లో క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్గా ఉంటుందండి. అలాగే సెవెన్ డేస్ రిటర్న్ పాలసీ ఉంటుంది. సో మీకు నచ్చిన డ్రెస్సెస్ అయితే గ్రాబ్ చేసేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి ఈ యోక్ పార్ట్ అంతా ఫుల్ వర్క్ వచ్చిందనమాట. అలాగే కింద కూడా చాలా పెద్ద అంచులాగా వచ్చి దాని మీద వర్క్ వచ్చింది. దీనికి ఎటువంటి జ్యువెలరీ కానీ అలా ఏమీ పేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. చాలా నీట్గా ఉంది. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఫ్లిప్కార్ట్లో గ్రాబ్ చేసేసుకోవచ్చు.